తప్పకుండా నా మార్క్ అనేది ఏంటో చూపిస్తాను నేను. కాకపోతే నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఆయన కూడా చెప్పాడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రజాప్రతినిధులకి ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా కేటీఆర్ కానీ బండి సంజయ్ కానీ వీళ్ళందరి నుంచి చాలా విన్నపాలు వస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి జడ్జెస్ కూడా దర్శనం దొరకట్లేదు, వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అదేవిధంగా కేబుల్ ఆపరేటర్స్, జర్నలిస్టులు వీళ్ళందరూ ఉన్నారు. నేను ఈరోజు కానీ రేపు కానీ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి నేను అపాయింట్మెంట్ అడిగాను. అపాయింట్మెంట్ తీసుకుని నేను దీనికోసం ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆయన దృష్టికి తీసుకొచ్చి నేను తప్పకుండా అమలు చేస్తాను. అందులో మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా దర్శనాలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు, లేదంటే మాకు పిఎల్ సిపిఆర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ నెంబర్లు కూడా నేను షేర్ చేస్తాను. మీకు అలాంటి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు ఏదైనా నా వల్ల ఏమన్నా పొరపాట్లు ఏమన్నా జరుగుంటే క్షమించమని అడుగుతాను దేవుణ్ణి. నాకు మనోధైర్యం ఇది, నేను గట్టిగా పోరాడతాను ఏది తీసుకున్నా. ఇందాక రవి చెప్పినట్టు నేను సామాన్యంగా ఏది టేకప్ చేయను, టేకప్ చేస్తే దాన్ని అంతు చూస్తా, ఎవరికి భయపడను. మీకు అందరికీ తెలిసిన విషయం, చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ. నేను అతి మొండివాడిని, నేను దేన్ని వదలను, నేను నిజాయితీగా ఉండా. మొన్న కూడా అధికారులతో సమావేశం పెట్టాను నేను. నేను కొంచెం తేడాగాడిని, నాతో కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు, నేనే తప్పు చేయను, మీరు తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టనని. సో ఇప్పుడిప్పుడు కొంచెం సర్దుకుంటున్నారు అందరూ. ఓవర్ నైట్ అయ్యే పనులు కావు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిచి దాన్ని క్లీన్ చేసే పనిలో ఉన్నాను. కాబట్టి మీరందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఒక్క నిమిషం. ఎవరైతే.